Hello friends, welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? మీరు అందరూ బాగుండాలనుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూసింది ఏంటంటే ఇందులో నేను ఆల్రెడీ చిట్టి గులాబీ అంటారు కదా, చిట్టి గులాబీ కానీ గడ్డి గులాబీ కానీ ఏదో సంథింగ్ అవి వేసేదాన్ని. ఇప్పుడు అవి తీసి మట్టి కొంచెం అటు ఇటు కదిపిన తర్వాత ఇందులో నేను తోటకూర విత్తనాలు వేద్దాం అనుకుంటున్నాను. డైలీ వీక్లీ టైంలో అయినా పప్పు తోటకూర వండొచ్చు కదా అన్న ఫీలింగ్లో కొంచెమైనా వేద్దాం ట్రై చేశాను. చూస్తున్నారు కదా, కొంచెం ఎక్కువగానే వేసాను. ఇలా జాగ్రత్తగా వేసుకున్నాక అవి ఎంతో ఉండవు కదా, అటు ఇటు రాలిపోతున్నాయి, అందుకని చెప్తున్నాను. తర్వాత మట్టి కొంచెం అటు ఇటు కదుపుకున్నాక కొంచెం వాటరు జల్లుకోవాలన్నమాట, ఎక్కువ వేయకూడదు, లైట్గా స్టార్టింగ్ కాబట్టి. చూశారు కదా, మినిమం త్రీ డేస్ అవుద్ది. తర్వాత ఇలా వచ్చినాయి ఈ విధంగా భలే ఉన్నాయి బుజ్జి బుజ్జిగా. చూస్తున్నారు కదా, ఈ మధ్య అన్ని వర్షాలండి. జస్ట్ ఇవాళే కొంచెం ఎండ వచ్చింది, ఇగో ఇలా మిగిలిన చివరికి. Okay friends, please subscribe my channel.